తోడుగా మాతో నుండి నీడగా మాతో తిరిగి నీవెక్కడెళ్ళినావు ఈరమ్మ, నీ జపకాలు మరువమమ్మో ఈరమ్మ.
నారాయణ శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణ భగవన్నారాయణ శ్రీమన్నారాయణ సంతోషం శుభకాతుని భరితం సంతోషం శుభ సంతోషం శుభకాతుని భరితం సంతోషం శుభ నారాయణ నారాయణ
నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ.
శివ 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 శంభో శంకర
నారాయణ నారాయణ నారా
శ్రీమన్నారాయణ
శ్రీమన్నారాయణ గోవిందో హరి, శ్రీమన్నారాయణ గోవిందో హరి.
పకుడ్రా నారాయణ పడుకో.
ఏయ్!
నారాయణ.
నారాయణ శ్రీమన్నారాయణ
వాళ్ళకి
శ్రీమన్
నారాయణ.
వాళ్ళకి వస్తలేదు మరి.
పాడి అయిపోయింది.
ఆ పాడగా నేను పడుతున్నా, అందుకని నేను పడుతున్నా.
నువ్వు వాడితే వాళ్ళకి ఇంట్రెస్ట్ వస్తలేదు. మాకేం వస్తలేదు,
నారాయణ శ్రీమన్నారాయణ
ఇదిగో ఈవేళ ఈ గరుడాద్రి నగరంలో స్వామివారు అక్కడ ఉండే
నారాయణ.
వాళ్ళకి మాకేం వస్తలేదు, వాళ్ళకే
సర్టిఫికెట్ అయిపోయింది.
ఒక్క గుద్దు గుద్దే అవతల పడిపోతావు.
నారాయణ
పొట్టిదా
స్వామివారు గరుడాద్రి నగరంలో పడిపోయింది.
ఆ పొట్టిదా అనమాట.
కానీ ఎక్కడికి పోయాడా గరుడ స్వామివారు?
ఆ గరుడాద్రి ఏమన్నాడంటే నీ పాడుగా నువ్వు నారాయణ నారాయణ కూడా లొట్ట పిసే అని కూడా వస్తుంది.
అవపడ్డా అవపడ్డా స్వామి? ఆ.
నారాయణ పిసే నా బర్రె తలే ఓరి
ఓ శిష్యో, శాపం పెడతాను,
ఏ చేప పెడతావురా?
ఇంత కూడా శాపం పెడతా,
ఏం పెడతావు?
గంట చేప పెట్టేవాళ్ళు స్టోర్
ఏ చేప?
శాపం పెడతాను, పశువుడి అయిపోతావు విశ్వాముండా కొడక.
ఎందుకు? ఏం పనికి?
ఏం చేప? కొర్రమట్టలా జిల్లలా?
ఏం శాపం అంటావా?
జలలా కొర్ర అటుగారు చేప పెడతా అంటే
రే చేపలు కావరా, శాపం పెంచుతా, శపిస్తా నేను.
చేపలు ఇస్తాను.
అట్లా చేపలు ఇస్తా అంటే మరి ఏ చేపలు?
గోరక చేప.
కొర్రమట్టలు ఇస్తావా? మరి జల్లలు ఇస్తావా?
నారాయణ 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 నారాయణ.
నీ నారాయణ నీ పోయింది అంతే
అరే మిత్రమా, అదిగో ఈ పరమాత్ముడి గరుడాద్రి నగరంలో ఉండేది.
అయితే ఓ
కానీ గరుడాద్రి నగరం సర్టిఫికెట్ అయిపోయింది, లక్ష్మీదేవి మూలపడిపోయింది.
కళ్ళు మూసుకొని పోయింది.
మరి ఏంది ఇది, ఎక్కడ పోయిండు పరమాత్ముడు అని చెప్పి అప్పుడు నారదుడు చూసుకుంటూ వస్తున్నాడు.
అయితే నారదుడు చూసుకుని వస్తుంటే ఆ గరుడ ఎవరు అంటే ఆ నరసింహస్వామి.
సంతోషం
పుట్టాడు
అని
సంతోషం
అని అయితే
అదిగో అప్పుడు ఏం చేసిండంటే
అని ఇక్కడ ఆ లక్ష్మి
లక్ష్మీదేవి కంది పోతే అక్కడ సట్టు సిగడ అయిపోయింది.
అయితే ఇక్కడ శ్రీనారసింహులు ఇక్కడ చెంచులక్ష్మి పెళ్లి చేసుకొని ఇద్దరు కూర్చున్న వారికి అప్పుడు అయితే
ఇక చక్క పరమాత్మ కనిపించిండు. చూస్తున్నా
ఆ సర్టిఫికెట్ పెట్టాను అంటే, ఆ సర్టిఫికెట్ ఎట్టేనంటే ఆ నరసింహస్వామికి ఆ చెంచులక్ష్మి కలియుగం కలుగుతుందన్నప్పటికే ఈ సర్టిఫికెట్ వల్ల అయ్యి ఆ చంద్ర సూర్యచంద్రాలు ఇప్పుడు ఎగురు కొడుతున్నాయి.
చూసి వచ్చిన దేవుడు అదిగో అయ్యో
రారు నాది
అదిగో
అని
అరే
అని నారద
స్వామి ఏమిటయ్యా, ఏమిటిది?
దండము నారద మౌని,
రప రప
దండము నారద మౌని, వర తాపస సత్తుల చెవుని, దండము నారద మౌని, వర తాపస సత్తుల చెవుని, దండము నారద మౌని.
ఏమిటయ్యా ఇదేంటి?
అండ విరచి గోల్కొండ పట్టణము
అందజేర
నిందించిన వల్లిక్షణ భక్తులు దండము నారద మౌని, వర తాపస సత్తుల చౌరి, దండము నారద మౌని.
అయ్యా ఓహో స్వామి ఏమిటయ్యా ఇదేంటి?
నారద, ఇదే మొదలములు, ఇదే మొదలము నారద.
చల్లగా పడుతుంది తిరిగి అవసరం కానీ మరి ఇదేంటి ఇది?
ఎందుకంటే పరమాత్ముడు నేను వైకుంఠవాసు,
వదిన కొట్టారు కానీ
ఏంటిది ఇది పసుబట్టలు?
వైకుంఠవాసుని కాబట్టి పరమాత్ముడు నేను కాబట్టి ఒక ఏట మార్గం పోదామంటే ఇక్కడ ఒక
ఆవు కానీ గుడిస్తుంది కదా నువ్వు బుర్ర వలపడతామా?
స్వామి అండవాయకున్నారు,
అండవాయకున్నారు
అండవాయకున్నారు, కుండలి జయనులు మీరు.
అంటే విరచి గోల్కొండ పట్టణము
అండ విడసి గోల్కొండ పట్టణము
నిందించిన గురు నిచ్చల భక్తులు
నిందించిన వారి జల భక్తులు.
కుండల శయనులు మీరు అండబాయకున్నారు, కుండల శయనులు మీరు.
స్వామి కుండలి జయనులు మీరు ఏ
అవు
నారా నా బిడ్డే నా బర్రెదానిగా
హండబాయకున్నారు, అండ విడసి గోల్కొండ పట్టణము నిందించిన మహా నిర్జల భక్తులు.
నిందించుటకు
అది ఒక గరుడాది విడిచిపెట్టి వచ్చి ఏమో ఇదేందా పసుబట్టలేంది?
నా
కానీ సంగతి చెప్తున్నా స్వామి.
అరే రే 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 ఏందా ఇది?
అంటే
పోయా
ఏంది ఇది?
నా పరుగు పెడతా.
అయితే నేను ఏం చేసినంటే అక్కడ చెంచులక్ష్మితో అక్కడ పెళ్లి చేసుకున్నాం.
పరుగు అంతే పరుగు.
ఇంట్లో పసుబట్టలు ఉన్నాయి కాబట్టి
స్వామి దేవదేవ వినుమా ఇంత చదువు గనుమా.
ఇంకా
దేవదేవ వినుమా ఇంత దేవిని విడసే, దేవిని విడసే జంతు వనితల చేపట్టులగునా.
చేపట్టుల
ఆ దేవిని విడసే జంతు వనితల చేపట్టుటదగునా.
దేవుని విడచి చెంచు వనితను చేపట్టుటదగునా.
స్వామి, దేవదేవ వినుమా మహా తెగువ ఛాయగనుమా.
ఏమంటున్నారా? సకల భార్య ఇంట్లో పెట్టుకొని ఈ చెట్ల ఆదిలక్ష్మి
దేవిని విడచి చెంచు వరద, అది ఒక లోకమాత లక్ష్మీదేవి. లక్ష్మీదేవిని నీవు నీచ జాతి, చీ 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 చీ.
కానీ ఈ చెట్టులక్ష్మి ఎందుకు అని చెప్పంటారా?
ఏంటయ్యా నీచ జాతి పుట్టినందుకు?
లక్ష్మి చూడు ఈ తెలి లామాన్యము చూడు నారదా. వాలాయముగా వీచలే నాకు వనితగావలేరు నారదా.
స్వామి, ఏమంటివి ఏమంటివి?
నారదా, లక్ష్మి వంశ చూడు ఈ తెలి లామాన్యము చూడు వాలాయముగా వీచలి నాకు
అరే రే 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 రే
సతి భార్య జన్మించేది. ఎందుకంటే పరమాత్ముడు నేను కాబట్టి ఎంతమంది
స్వామి, పాల వంటి కులము నీల పాడు చేసినావు.
నీలా పాలు పాలవంటి కులము
ఆ పాల వంటి కులము నీల పాడు చేసినావు.
పాడు పాడు రావాలి.
ఆ పాలగల లక్ష్మీదేవి
ఆ
పాలగల లక్ష్మీదేవి ఎవరనుతుంది?
చాలగల శ్రీదేవి ఇంటను ఏమవును? స్వామి, ఇంటివా?
ఏమంటివి
పాల వంటి కులము నీళ్ళ పాడు చేసావు.
అయితే పాలగంటి
పాలలో నీళ్ళు వస్తే పక్కన వాలిపోతాయి. నీళ్ళు పాలు
పాలగంటి కులము
అయితే అవునా?
ఎందుకు?
నీల పాల నీలనేవి
మేము పాడు చేస్తాం.
నారద పాలన చేసదను.
నారద పాలన నారద పాలన
పాలన చేసదను.
పాలాయముగా వీచలే నాకు వనిత కావలేను నారదా.
పాలాయం
నారదా, అయితే పాలనీళ్ళని చెప్పి నారద పాలన చేసేదను. నీళ్ళని పాలన చేసేది నేనున్నా. దేవుడు ఇక్కడ ఉండగా నీకు నీళ్ళు కావాలా, నీకు పాలు కావాలా, నీ పిల్లలు పుట్టాలా, నీ పిల్లలు పుట్టాలా, నేను చూసుకుంటా తెలుసుకో. కానీ
భద్రమైన ఎనుక శ్రీహరి భద్రాద్రీసుడవు.
పాలన నేనే చేస్తా, మీరు అందరూ సౌకర్యం చేస్తా మీరు.
ఏదో యాదవ దాసుదేవి దైవరూపుడావు.
లేదు యాదవ దాసుదేవి
స్వామి, ఈలాంటిగా నీ యొక్క గుణం మెచ్చలేదయ్యా. నేను మెచ్చలే. నేను గరుడ వెళ్ళిపోతున్నా.
ఎందుకు నారదా?
ఏంటిది?
ఎందుకు నారదా?
ఏంటయ్యా ఇది?
కానీ ఒక సంగతి,
లక్ష్మీదేవిని పెట్టి ఏమో నీచ జాతి చెంచు అని.
అయ్యా, కానీ ఒక సంగతి చెప్తున్నావా?
అవును,
నువ్వు ఎటు తిరిగి నువ్వు నారదుడు సాటుకోరుడు, ఈడున్న మాట ఆడ చెప్తాడు, ఈ అమ్మాయి ఏమన్నదో ఆ అమ్మాయి ఏమన్నదో పక్క పక్క అందరి తిరిగి పంచాయతీ పెడతాడు.
అంతటా తిరిగి
కాబట్టి ఈ పంచాయతీలను బంద్ చేయాలి. ఈ పంచాయతీలను బంద్ చేసి ఇక్కడున్న ముచ్చట అక్కడ పోయి చెప్పి లక్ష్మీదేవికి ఆది లక్ష్మి చేతి లక్ష్మి నువ్వు పంచాయతీ పెట్టావనుకో, నీ గురించి నాకు ఉంటుంది. నేను ఎక్కడెక్కడ తీర్పు తీయాలో అక్కడ తీర్పు తీస్తుంది.
నాకేం బాధ అయ్యా, నాకేం బాధ నేను చెప్తేందుకు?
అవును
నాకేం బాధ నేను చెప్తున్నా లాంటి మాట. అబ్బో పరమాత్మ నాకు రాదు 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 రాదు, నాకు రాదు, నా తావతో రాదు.
కాదా? ఈ మాట మీద చూద్దాం, ఆ మాట మీద చూస్తా.
నారాయణ అంటే నారాయణ నారాయణ.
ఇది నీ సత్యమైన మాట, ఇది నిత్యమైన తర్వాత లెక్క అంతే కదా.
అవును రాదు, నేను చెప్పను.
సరే వెళ్ళు. ఏయ్.
నారాయణ నారాయణ నారాయణ
నారాయణ శ్రీమన్నారాయణ
నారాయణ
సంతోషం శివ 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 శ్రీమన్నారాయణ గోవిందో నారాయణ
సంతోషం నారాయణ.
లక్ష్మీ దగ్గర పోయి
అని అక్కడ లక్ష్మీదేవి ఒక మాట చెప్పి
అదిగో ఆ గరుడాద్రి నగరం చూస్తే అరే సర్టిఫికెట్ అయిపోయింది.
ఇక్కడ పక్కన
అయ్యో అయ్యో, గరుడాద్రి నగరం సర్టిఫికెట్ అయిపోయింది కానీ
గర్భరాజు ఉందా లేదా చూడరా, ఇక్కడ కూర్చుంటది.
శ్రీమన్నారాయణ గోవింద, శ్రీమన్నారాయణ గోవింద.
అయ్యో
అరే అమ్మా లక్ష్మీదేవి
గుడ్డు.
నారాయణ.
ఎందుకు స్వామి నారదా ఏమవుతుంది కానీ
ఎవరేసి పట అందులే
స్వామి నారదా,
అమ్మా లక్ష్మీదేవి, అరే ఏంటమ్మా ఏమో చిన్నపోయి కూర్చున్నావు? ఈ గరుడాద్రి నగరం అంతా సర్టిఫికెట్ పడిపోయింది. స్వామివారు ఎక్కడికి పోయిండమ్మా?
మనకు తెలియదు మీ ఇక్కడ తీర్థయాత్రలు తిరుగుకుంటూ మీరు వచ్చారు.
అయితే లోకములో నువ్వు చూస్తున్నావు కాబట్టి నారదుని అయితే నీకే ఎరుక కానీ మాకేమెరుక అంటున్నావా? అయ్యో లక్ష్మీదేవి అమ్మా, అమృతం అది అది రాక్షసుడు. ఇదిగో
స్వామి నారదా, మీకే తెలుసు కానీ మాకేం తెలియదు కదా.
అమ్మా.
మీరు తీర్థయాత్రలు తిరుగుకుంటూ ఎక్కడెక్కడ తిరుగుకుంటూ వచ్చేలాను అన్ని మీకు తెలుసు కానీ మాకు తెలియదు కదా.
అవును అవును, లోక సంచారి నువ్వు కాబట్టి నీకు తెలుసు కానీ నాకేమెరక అంటున్నావా?
త్రిలోక సంచారి నువ్వు నారదుడు ఉంటే అవును.
అరే రే రే రే, ఏం చెప్పాలమ్మా నీకు? చెప్పాలా చెప్పొద్దా?
ఏమైంది స్వామి చెప్పు.
అయ్యో అయ్యో,
చెప్పు నారదా, చెప్పు రాదా, ఏమని చెప్పు
అబ్బా అబ్బా, ఏంటమ్మా? అబ్బా ఎక్కడదమ్మా? అయ్యో చెప్పొస్తే నాకు నోరు వస్తలేదు
చెప్పు చెప్పు నారదా, చెప్పు చెప్పు.
అమ్మా. ఏముందమ్మా? అదిగో ఆ చెంచు వనిత, ఆ యొక్క అమ్మా ఇక్కడ
చెప్పు, ఇంట్లోనే ఉంది.
ఆ చెంచు వంతెన కొనుక్కొని నరసింహస్వామి ఏట మార్గం పోయి ఆ చెంచు వంతెన తీసుకొని
వింటున్నా, నేను వింటున్నా స్వామి, చెప్పు.
ఆ నీచ జాతి ఆ చెంచు వంతెన తీసుకొని పరమాత్ముడు వస్తుందమ్మా.
అవునా
పరమాత్ముడు అక్కడ గుడి ఉన్నోళ్ళు అర్థం చేసుకుంటూ
స్వామి? నాకు ముందే తెలుసు అది, కానీ
ఏంటమ్మా చూస్తారా?
చెప్పు స్వామి, చెప్పు, నువ్వు చెప్పు, వింటున్నా.
అయితే
చెప్పు చెప్పుగా.
ఇదిగో అమ్మా లక్ష్మీదేవి, పరమాత్ముడు లక్ష్మి చెంచు లక్ష్మిని తీసుకొని వస్తుండు, చెంచు వనితను తీసుకొని వస్తుండు. కాబట్టి ఆ చెంచు వనితను తీసుకొని వస్తే నువ్వేం చేయాలంటే, ఇదిగో నీవు ఏం చేయాలి స్వామి అంటున్నావా?
ద్వారములు బంధన చేసి,
ఇదిగో ద్వారములు బంధించు.
ఏ ద్వారములు బంధించి, కిటికీలు ఏమి లేకుండా బంధించి,
ఆ ద్వారములు బంధించి కిటికీలు వేసి ద్వారములు బంధించి స్వామివారు వచ్చి శరణని వచ్చిందాక నువ్వు తలుపు తీయకు.
సుమ్మిగా ఉండు అక్కడ.
ద్వారం
నీకు శరణు దాకా తలుపు తీయద్దా?
ఆ లక్ష్మి నీకు శరణు, నీ కాలు మొక్కుతాను అంటే నీ కాళ్ళ దగ్గరకు వచ్చినాక నువ్వు మాత్రం తీయకు.
సరేనా నాదా? సరే, అదే నీ మాట,
ఇంటివా నా మాట వింటేనే ఇక నీకు బాగుపడతావు, లేకపోతే నేను మెత్త గురి చంపుతాను.
నీ మాట ఒకనాటి కూడా జవదాటను. ఎందుకంటే మీరు పెద్దలు, మీ పెద్దల మాట కూడా మేము గౌరవిస్తాం.
అవునమ్మా.
ఓకే.
నారాయణ నారాయణ. ఇప్పుడు మంచి
అరే కదా ఆయన చెప్తే
పాడు పాడు పాడు.
నీవు తెలియదు
తలుపు తీయవద్దు, ఈ తలుపు ద్వారములు తీయవద్దు, గట్టిగా చిక్కు తాళములేసి నరసింహస్వామి వచ్చినా పలకరించినా పలకబోకుగా సుమ్మిగా ఉండు, గృహంత్రములు సుమ్మిగా ఉండు,
అడవ గరిష్ట
సంతోషంగా.
ఏం వాటం లేదు, వాటం అంటే
బామా లక్ష్మీదేవి చలి
స్వామి.
ఉందా? అరే మిత్రమా, ఒరే సేవక, ఏయ్ ఉన్నావురా? మరి లక్ష్మీదేవి ఉందా లేదా?
తోడుగా మాతో నుండి
మాతమ్మ తిరిగి నీవెక్కడెళ్ళినావు ఈరమ్మ, నీ జపకాలు మరువమమ్మో ఈరమ్మ.